నమస్తే, welcome to Prime9 desk analysis. ఎప్పుడైతే ఉమ్మడి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ బాహుబలి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేశారో ఆయన జనసేనలో చేరేందుకు రంగం సిద్ధమైందనేటువంటి వార్త జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా దావానంలో వ్యాపించింది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరికని ఓర్చుకోలేనటువంటి కొంతమంది మేధావులు మీడియా ముసుగులో ఉండి బాలినేని శ్రీనివాసరెడ్డిని ఎలాగైనా అడ్డుకోవాలనేటువంటి రీతిలో ఇటు జనసేనలోనే ఒంగోలులో రెండు వర్గాలుగా జనసేన విడిపోయిందని, ఒక వర్గం బాలినేనికి మద్దతుగా ఉంటే మరొక వర్గం రియాజ్కి మద్దతుగా ఉందనేటువంటి కథనాలను వండి వారుస్తున్నటువంటి దాని మీద ఉమ్మడి ప్రకాశం జిల్లా సీనియర్ జనసేన నేతలు ఒక్కసారిగా మండిపడ్డారు. ఇప్పటి వరకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ నిర్జీవంగా తయారైందని, ఇప్పుడు బాలినేని రాకతో జీవం పోసుకుంటుందని తమకు చాలా సంతోషంగా ఉందంటూ అనేక మంది సీనియర్ మెగా అభిమానులు, సీనియర్ జనసేన నేతలు ఒంగోలు నగరంలో నిన్న రాత్రి బాణాసంచా పెద్ద ఎత్తున కాల్చారు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి రాక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జనసేనకు, జన సైనికులకు ఒక జోష్ ఇస్తుందని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీలో కేడర్ ఉన్నప్పటికీ ఆ పార్టీలో బలమైనటువంటి నేతలు లేరని చెప్పుకోవచ్చు. కేవలం ఇటీవల కాలంలో మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ సోదరుడు ఆమంచి స్వాములు ఒక్కరు మాత్రమే ఎమ్మెల్యే స్థాయికి సరిపోయేటువంటి నేత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జనసేనకు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఆ స్థాయి నేతలు ఇంకెవరో కూడా ఖచ్చితంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఆ పార్టీలో లేరని చెప్పుకోవచ్చు. గతంలో ఈదర హరిబాబు కూడా జాయిన్ అయిన నేపథ్యంలో ఆయన కాస్త రాజకీయంగా ఇన్యాక్టివ్గా ఉన్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఎట్టకేలకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తనదైన శైలిలో రాజకీయాలు నడిపినటువంటి 30 years political industry ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి 5 సంవత్సరాల ఎమ్మెల్యేగా, 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న బాలినేని జనసేనలోకి వస్తున్నారని తెలిసిన వెంటనే జన సైనికులు ఒక నూతన ఉత్సాహం, ఉత్తేజం అయితే పెంపొందిందనుకోవచ్చు. ఎందుకంటే తమ జిల్లాకి ఒక బలమైన నాయకుడు వస్తున్నాడు, ఆయన్ని అధ్యక్షుడిని చేస్తే ఖచ్చితంగా ప్రకాశం జిల్లా వచ్చే ఎన్నికల్లో ఈ జిల్లాలో బలంగా సీట్లను జనసేన కైవసం చేసుకుంటుందనేటువంటి ఒక ఉత్సాహంలో జన సైనికులు ఉన్నారని తెలుస్తుంది. అయితే కొంతమంది బాలినేని రాకని ఇష్టం లేని కొంతమంది మీడియా ముసుగులో, మేధావులు ముసుగులో ఉన్న కొంతమంది అక్కడ ఇక్కడ మాట్లాడటం ఏదైతే ఉందో దాన్ని జన సైనికులు, జనసేన పార్టీ అధిష్టాన వర్గాలు పూర్తిగా కొట్టిపారేస్తా ఉన్నాయి. ఏదైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ముగ్గురు ఒకే మాట మీద ఉంటారనేటువంటి అభిప్రాయం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు పార్టీల ప్రజల్లో ఉంది. అయితే ఒకరు పార్టీలోకి ఒకరిని చేర్చుకునేటప్పుడు ఖచ్చితంగా అందరూ కూర్చొని మాట్లాడుకొని సంప్రదించుకొని నిర్ణయాలు తీసుకుంటారనేది అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కానీ తమకు వ్యక్తిగతంగా ఏదో నష్టం జరుగుతున్న ఉద్దేశంతో కొంతమంది మీడియా ముసుగులో ఉన్నటువంటి మేధావులు బాలినేని మీద విషం కక్కినంత మాత్రాన బాలినేనికి పోయేదేం లేదు, జనసేనకు పోయేదేం లేదంటూ జన సైనికులు కూడా తిప్పికొడతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా కూర్చొని సమిష్టిగా తీసుకుని నిర్ణయాలు తీసుకుంటారు. అటు పురంధేశ్వరిని కూడా వారికి కూడా నిర్ణయాలు తెలియజేస్తారు. అధినేతలందరూ కూడా ఏకతాటి మీద తీసుకున్న నిర్ణయంలో భాగంగానే నేడు బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేసి జనసేనలోకి చేరుతున్నారని చెప్పుకోవచ్చు.